harom hara movie చూసిన మూవీ అయితే చాలా బాగుంది భయ్య. సుధీర్ బాబుకి ఇది ఒక కొత్త సినిమా.
ఓకే ఓకే.
వేరే లెవెల్ ఉన్న ఫైట్ సీన్స్ కానీ, ఆయన ఎలివేషన్స్ కానీ, ఆయన వాడే గన్స్, ఒక గన్స్ తయారు చేస్తారు సినిమాలో. చాలా బాగుంది మూవీ అంటే.
సో ఈ మూవీలో మాస్ లుక్ లో ఎలా అనిపించారు?
వేరే లెవెల్ ఉన్నాడు భయ్య.
ఇప్పుడు క్లాస్ క్యారెక్టర్ చేశారు కదా.
ఒక ఫైర్ అనొచ్చు కానీ ఆయన బాడీ కానీ, ఆయన ఎలివేషన్, ఆయన యాక్టింగ్ కానీ సూపర్ ఉంది భయ్య.
సో ఆయన ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఈ సినిమా పుట్టినట్టేనా?
హిట్ కొట్టినట్టే భయ్య ఈ సినిమా.
సో మీకు ఏం నచ్చింది మూవీలో?
మూవీలో ఆయన ఎలివేషన్స్ కానీ, ఆయన కంటెంట్, ఆయన యాక్టింగ్, ఫైట్ సీన్స్,
ఓకే. హీరోయిన్ గారి క్యారెక్టర్ చేసిన
హీరోయిన్ కూడా బాగుంది భయ్య.
డైరెక్షన్ అనిపించింది, సాంగ్స్,
డైరెక్షన్ కూడా ఓకే. ఓవరాల్ గా సినిమా అయితే బాగుంది భయ్య.
ఇంటర్వెల్ టెస్ట్ బాగుందంటారు మీరు అంటారా?
ఆ ఇంటర్వెల్ టైంలో అది ఒక ట్విస్ట్ భయ్య, చూస్తే మీకే అర్థమవుతుంది, అది బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారా లేకపోతే
అందరూ చూడొచ్చు భయ్య, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ.
బీజీ?
సో అలాగే క్లాస్ ఆడియన్స్ కూడా అందరూ వచ్చి చూడాల్సిన సినిమా అన్నమాట. వన్ మ్యాన్ షో అని చెప్పాలి సుధీర్ బాబు గారు. ఆ రాయలసీమ స్లాంగ్ అయితే ఏమి, సునీల్ గారి క్యారెక్టర్ అయితే ఏమి, అందరి క్యారెక్టర్ చాలా కొత్తగా ఉంటాయి. స్టోరీ ఆ కోర్ పాయింట్ ఏదైతే ఉందో అది చాలా కొత్తగా ఉంటది. సో ఆ విలేజ్ లో వాళ్ళని అందరినీ ఎలా కాపాడాడు, వాళ్ళకి ఏమేమి చేశాడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు. సో అందరు చూడాల్సిన సినిమా అన్నమాట.
సో స్క్రీన్ ప్లే కూడా ప్లస్ అన్నారు సినిమాకి మీరు స్క్రీన్ ప్లే.
మెయిన్ కోర్ పాయింట్ అయితే డైరెక్షన్, స్క్రీన్ ప్లే ఎక్కడ ఏం చేయాలనేది. మెయిన్ ఇంటర్వెల్ సీన్ అయితే చాలా చాలా బాగుంటది. 10 నిమిషాలు నాన్ స్టాప్ ఫైట్ అనమాట. సో ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా త్రూ అవుట్ ఇంట్రెస్ట్ గానే వెళ్తుంటది. ఆ గన్స్ గురించి కానీ, ఆ ప్రజల్ని ఎలా ఆదుకున్నాడు అనేది చాలా చాలా కొత్తగా ఉంది. అందరు థియేటర్కి వచ్చి చూడండి. సుధీర్ బాబు గారిని నెక్స్ట్ లెవెల్లో చూస్తారు. ఒక మంచి హిట్ అయితే పడింది సుధీర్ బాబు గారికి.
అదే సుధీర్ బాబు గారు ఎప్పటి నుంచో సుధీర్
అవునా?
ఆయన మళ్ళీ కంబ్యాక్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా కంబ్యాక్, ఒక మంచి పెద్ద హిట్ అనమాట, అందులో నో డౌట్. సో అందరూ చూడాల్సిన సినిమా ఈ వారంలో రిలీజ్ అయింది harom hara.
అని ఎలా ఉందన్న?
అన్న harom hara సినిమా మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది అన్న. నిజంగా కంటెంట్ మాత్రం హైలైట్. ఒక రౌడీ వలన, ఒక పెద్ద రౌడీ వలన బాధ పడితే ఒక సామాన్యమైన ఫ్యామిలీ నుంచి ఒక చిరుతల విజృంభించేదే మన harom hara స్టోరీ. ముఖ్యంగా చెప్పాలంటే చాలా చాలా బాగుంది అన్న. దీంట్లో మాత్రం Sudheer Babu next level acting, ఆ ఎంట్రీ కానీ, ఆ సీన్స్ కానీ, కొన్ని ఫైట్ సీన్స్ కానీ, ఆ గ్యాంగ్ వార్ సీన్స్ కానీ చాలా చాలా బాగా నచ్చింది. ఇంకొకటి చెప్పాలంటే మన పుష్పల సునీల్ దీంట్లో కూడా సేమ్ కొంచెం అట్లనే ఆ టైప్ ఆఫ్ రోల్ అనుకో. చాలా చాలా బాగా నచ్చింది సినిమా. అన్నిటికంటే కంటెంట్ బాగుండాలా భయ్య, కంటెంట్ మాత్రం దీంట్లో వర్త్ అనిపించింది. సుధీర్ బాబు యాక్టింగ్ అయితే దీంట్లో చేసినట్ల ఏ సినిమాలో నాకైతే కనిపించలే. ఈ సినిమాలో ఒక స్టైల్ కానీ, ఆ ఫైట్ సీన్ ఇంటర్వెల్ తర్వాత ఒక ఫైట్ ఉంటది భయ్య. ఆ ఫైట్ సుమారుగా ఒక 10 నిమిషాలు ఉంటాయి. ఆ ఫైట్ లో డిఓపి మాత్రం ప్రతి ఫ్రేమ్ ని ప్రతి చోట ప్రతిదీ చాలా ఎక్సలెంట్ గా చూపించడం జరిగింది భయ్య. చాలా బాగా నచ్చింది సినిమా మాత్రం. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ బోర్ అనేది అనిపించదు. సీన్లు ప్రతి సీన్ లో ఆ స్లాంగ్ మాత్రం వేరే లెవెల్. ఒక రాయలసీమ నెల్లూరు అటు సైడ్ స్లాంగ్ వాడడం జరిగింది. సినిమా చాలా జబర్దస్త్ ఉంది భయ, అందరూ చూడండి. harom hara సినిమా ఒక స్టోరీ మనకి ఎప్పుడైతే కనెక్ట్ అవుతుందో అప్పుడు మీకు సాటిస్ఫై అనిపిస్తుంది. సో దీంట్లో మాత్రం మీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది సినిమా, ప్రతి ఒక్కరు చూడండి. harom hara సినిమాలో మాత్రం సుధీర్ వి యాక్టింగ్ చేసినట్ల ఏ సినిమాలో ఇంత పవర్ఫుల్ యాక్టింగ్, కొన్ని లుక్స్ లో మాత్రం మహేష్ బాబు లుక్స్ కనిపిస్తాడు. ఇంకొకటి సినిమాలో చెప్పాలంటే 6 సినిమాల ఒకప్పుడు పెద్ద రౌడీ ఎక్కడ పోయినాడో తెలియదు, మళ్ళీ ఈ సినిమాలు తీసుకొని రావడం జరిగింది.
చెప్తా ఉండా, కొద్దిగా లీడ్ తీసుకొని ఏంది harom hara mister Disha TV Chidambara, what is this, అర్థమైందా?
What is this? Harom Hara Chidambara.
So cinema అండి, మీరు సినిమా అని సుధీర్ బాబు లెవెల్తో సుధీర్ బాబు కోసం రండి, నిజంగా చెప్తా సినిమా మీకు బ్లాక్ బస్టర్ ఉంటుంది. సో ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ఫైట్ సీన్ ఉంటుంది. బా నేను ఇంతవరకు నిజం చెప్తా, డాన్స్ సినిమాల కోసం బాలీవుడ్ సినిమాలు చూడడం జరిగింది. నేను ఎప్పుడైనా డాన్స్ సినిమాలు, చీకటి రాజ్యం సినిమాలు చూడాలంటే బాలీవుడ్ సినిమాలే చూడాల్సి వస్తుంది. Once upon a time, once upon a second time అని చెప్పేసి. బట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తర్వాత మళ్ళీ మనకు వచ్చినటువంటి సినిమా ఏది తెలుసా? harom hara సుధీర్ బాబు చిదంబర. అర్థమైందా?
అన్న ఇప్పుడు వరకు చాలా ఫ్లాప్స్ కదా, దీంతో వాటిని తొలగించే అవకాశం ఉందా?
సుధీర్ బాబు కంబ్యాక్ ఇచ్చారు కానీ ఏమా ఇది మైక్ మా కేక్ కాదు. సో సుధీర్ బాబు గారు ఒక్కసారి మీరు థియేటర్కి రండి, నిజంగా కంబ్యాక్ అవుతుంది. జస్ట్ ఒక్కసారి నేను చెప్తున్నా కదా, సుధీర్ బాబు కోసం ఒక్కసారి రండి, సినిమా మళ్ళీ మీరు అంటారు అసలు నిజంగా మిస్ అయ్యామని చెప్పేసి. Sudheer Babu action, marvellous action Sudheer బాబుది. దాని తర్వాత వచ్చేసి సినిమా స్టార్ట్ అయ్యిండేది మొన్న సునీల్ బాబు ఉన్నాడులే, మన కమెడియన్ సునీల్ బాబు, సునీల్ బాబుది కమెడియన్ పోయింది, కామెడీ పోయింది. సో దాని తర్వాత ఈ సినిమాలో ఆయన తుపాకీ పోయింది, అది అందుకు సినిమా స్టార్ట్ అయింది, అది ఎండ్ అయిపోయింది, అది తుపాకీతోనే cinema. That is Harom Hara Sudheer Babu Chidambara. Super family audience అంటే యూత్ కు మొత్తం నరాలు పొంగిపోతుంది తెలుసా సినిమా. నాకు కూడా ఒక అనిపించేసింది, ఇంకా తుపాకీ పట్టుకుని మనం వెళ్ళిపోదామా అని.
ఎలా ఉందన్న harom hara?
అన్నా harom hara harom hara harom hara అన్నా ఇచ్చి పడేసిండు అన్న. మన సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. సుధీర్ బాబు కెరియర్ లో పెద్ద బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు అన్నా. నిజంగా చెప్తున్నా, మైండ్ బ్లో సినిమా షా ఏముందన్నా ఇచ్చి పడేసిండు సినిమా మాత్రం. harom hara harom hara క్యారెక్టర్ మాత్రం ఇచ్చి పడేసిండు. అసలు ఆ సినిమా ఆ సీన్ చూస్తుంటే మాత్రం మళ్ళా నాకు ఒక బిజినెస్ మ్యాన్, ఒక భోగిరి అత్తడు అలాంటి క్యారెక్టర్ కనిపించింది మన సుధీర్ బాబు క్యారెక్టర్ లా ఇచ్చి పడేసిండు. అసలు ఇక్కడ కూడా నీకు బోర్ అని లేదు అన్నా. నిజంగా చెప్తున్నా, నిన్న పోకిరి ఇలా సుధీర్ బాబు బ్లాక్ బస్టర్ మూవీ చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సినిమా అంత బాగా పండించిండు ఆయన, యాక్టింగ్ అంత బాగా చేసిండు, ఇచ్చి పడేసిండు, చింపేసిండు. మహేష్ బాబు కెరియర్ లా మహేష్ బాబు పేరు నిలబెట్టింది ఈ సినిమా నుంచి. ఎందుకంటే చాలా నుంచి ఆయనకు పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ పడలేదు సుధీర్ బాబుకి. ఈ సినిమా ఒక స్థాయికి తీసుకుపోయింది. ఎందుకంటే అలాంటి సినిమా తీయాలన్నా కూడా మాఫియా సినిమా చేయాలంటే మాక్సిమం ఎవరు అంటే చేయాలంటే ఒక మహేష్ బాబు తర్వాత అంటే మన సుధీర్ బాబు అని చెప్పొచ్చు. అంతా బాగా నటించిండు. అసలు క్యారెక్టర్ కూడా ఇన్వాల్వ్మెంట్ మస్తు అయింది ఆయన సినిమాలో క్యారెక్టర్ కూడా ఇచ్చి పడేసిండు. ఈ సినిమా మాత్రం మళ్ళీ ఒక పోకిరి, ఒక మన ఒక కేజీఎఫ్ ఆ టైప్ లో చూసుకుంటే మన సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. నిన్న పోకిరి ఇలా సుధీర్ బాబు సినిమా బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చి పడేసిండు. సూపర్.